Maheswari ఈ తరం వాళ్ళకి పెద్దగా పరిచయం లేదు, కానీ నైంటీస్ కిడ్స్ మాత్రం ఈమె అందానికి చూపులు తిప్పుకునే వాళ్ళే కాదు. ముఖ్యంగా ఆమె కళ్ళని అలాగే చూస్తూ ఆమె హస్కీ వాయిస్ ని అలాగే వింటూ ఉండిపోయేవాళ్ళు. అలా ఓ ఇరవై ఏళ్ల కిందట Tollywood లో ఒక రేంజ్ లో హైప్ క్రియేట్ చేసిన ఈ బ్యూటీ చేసింది తక్కువ సినిమాలే కానీ స్టార్ హీరోయిన్ కున్నంత క్రేజ్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత ఒకేసారి ఆమె కెరియర్ డౌన్ అయింది. మరి నిజంగానే Maheswari కెరియర్ శ్రీదేవి వల్ల డౌన్ అయిందా? ఇంతకీ జేడీ చక్రవర్తికి Maheswari కి మధ్య ఏం నడిచింది? ప్రపోజ్ చేద్దామని అజిత్ దగ్గరికి వెళ్తే ఆ మాటతో అవమానించాడా? మరి వారి మధ్య అసలేం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Maheswari పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు ఇరవై ఆరున తమిళనాడులోని చెన్నైలో మోహన్ రెడ్డి, సూర్యకళ అనే దంపతులకి జన్మించింది. Maheswari కి అభిషేక్ కార్తీక్ అనే సోదరుడు కూడా ఉన్నాడు. అయితే అందాల తార శ్రీదేవి Maheswari కి వరుసకి పిన్ని అవుతుంది. అది ఎలా అంటే శ్రీదేవి తల్లి రాజేశ్వరి ఇండస్ట్రీలో నటిగా అడుగుపెట్టాక ఆమెకి ఒక జూనియర్ ఆర్టిస్టుతో పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారి పెళ్లి చేసుకోగా వీరికి సూర్యకళ జన్మించింది. అయితే సూర్యకళ పుట్టిన తర్వాత రాజేశ్వరికి తన భర్తకి మధ్య గొడవలు కావడంతో ఇద్దరూ విడిపోయారు. ఆ తర్వాత రాజేశ్వరి మళ్లీ ఇండస్ట్రీకి అడుగుపెట్టి చిన్న చిన్న పాత్రల్లో చేయగా ఆ సమయంలో ఆమెకి అప్పటికే పెళ్లి జరిగిన అయ్యప్పన్ అనే లాయర్తో పరిచయం ఏర్పడి ప్రేమగా మారగా అతన్ని రెండో పెళ్లి చేసుకుంది. దీంతో రెండో భర్తతో రాజేశ్వరి శ్రీదేవి, శ్రీలత, సతీష్ అనే పిల్లలకి జన్మనిచ్చింది. అయితే రాజేశ్వరి మొదటి భర్త కూతురు సూర్యకళని కూడా అయ్యప్పన్ కూతురిగా చూసుకున్నాడు. అలా శ్రీదేవి, సూర్యకళ ఒకే తల్లికి పుట్టడంతో అక్కా చెల్లెళ్లుగా ఉంటూ వచ్చారు. అలా Maheswari కి శ్రీదేవి పిన్ని వరుస అవుతుంది. కానీ Maheswari శ్రీదేవిని అక్క అని పిలుస్తూ ఉండేది. ఇక Maheswari తన స్కూలింగ్ ని చెన్నైలోనే కంప్లీట్ చేసింది. అయితే Maheswari చిన్నప్పటి నుంచి శ్రీదేవితో ఉంటూ ఆమె మూవీస్ చూస్తూ ఆమె క్రేజ్ చూస్తూ ఉండడంతో Maheswari కి కూడా శ్రీదేవి లాగా మంచి యాక్టర్ అవ్వాలన్న కోరిక పుట్టింది. అయితే శ్రీదేవి ఇంట్లో ఒకసారి శుభకార్యం జరుగుతున్న సమయంలో అక్కడికి పలువురు సినీ ప్రముఖులు రాగా అందులో డైరెక్టర్ భారతీరాజా కూడా ఉన్నారు. అయితే ఆయన Maheswari ని చూసి ఆమె అందానికి ఫిదా అయ్యి నువ్వు మా సినిమాలో హీరోయిన్ గా నటిస్తావా అని అడగడంతో Maheswari కి హీరోయిన్ అవ్వాలన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఇండస్ట్రీ గురించి బాగా తెలిసి ఉన్న శ్రీదేవి Maheswari కి సినిమాలొద్దని, ఆమె బాగా చదివి మంచి జాబ్ చేయాలని భారతీరాజాకి చెప్పగా అందుకు భారతీరాజా ఆమెని బాగా బ్రతిమలాడి Maheswari ని తన మూవీలో హీరోయిన్ గా తీసుకున్నాడు. అలా Maheswari తొలిసారిగా కురుత్తమ్మ అనే తమిళ్ మూవీతో ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఈ మూవీ మంచి టాక్ తెచ్చుకోవడంతో Maheswari కి మంచి క్రేజ్ రావడంతో ఆమెకి వరుసగా తెలుగు మూవీస్ లో అవకాశాలు వచ్చాయి. దీంతో డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో అమ్మాయి కాపురం మూవీలో నటించగా ఈ మూవీ కూడా బాగా హిట్ అయింది. అలా ఈ సినిమాతో Maheswari కి తెలుగులో కూడా మంచి గుర్తింపు రావడంతో ఆ వెంటనే డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వంలో జేడీ చక్రవర్తితో కలిసి గులాబీ మూవీలో నటించింది. ఈ మూవీ సమయంలోనే జేడీ చక్రవర్తికి Maheswari కి మధ్య పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారగా ఇద్దరు సీక్రెట్ గా డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత గులాబీ మూవీ రిలీజ్, ఇది కూడా మంచి హిట్ ని సంపాదించుకుంది. ఆ తర్వాత హీరో సుమన్ తో కలిసి ఖైదీ ఇన్స్పెక్టర్ మూవీ చేయగా ఈ మూవీ అంతంత మాత్రమే టాక్ తెచ్చుకుంది. అయితే జేడీ చక్రవర్తితో సీరియస్ రిలేషన్షిప్ లో ఉండగా ఆయనతో కలిసి దెయ్యం మృగం సినిమాలో నటించింది. ఇక ఈ సినిమాల సమయంలో వీళ్ళిద్దరూ ఒకరిని వదిలి ఒకరు ఉండపోయేసరికి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఈ గ్యాప్ లోని Maheswari జగపతి బాబుతో జాబిలమ్మ పెళ్లి మూవీలో నటించగా ఈ మూవీ కూడా మంచి టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత వడ్డీ నవీన్ తో కలిసి పెళ్లి మూవీ చేయగా ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దీంతో ఈ మూవీతో Maheswari కి Tollywood లో మరింత క్రేజ్ పెరగడమే కాకుండా స్టార్ హీరోయిన్ పొజిషన్ రావడంతో ఈమెకి మరిన్ని అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అయితే ఆ సమయంలోనే జేడీ చక్రవర్తితో Maheswari లవ్ లో ఉందని తెలియడంతో ఆ విషయం తన ఇంట్లో శ్రీదేవికి తెలియగా అప్పటికే జేడీ చక్రవర్తి గురించి శ్రీదేవికి బాగా తెలిసి ఉండడంతో శ్రీదేవి అతన్ని వదిలేయమని Maheswari కి గట్టిగా చెప్పింది. అయినప్పటికీ Maheswari జేడీ చక్రవర్తి మీద ఉన్న ప్రేమతో వారి మాటని కాదని హైదరాబాద్ నుండి చెన్నైకి వెళ్ళింది Maheswari. ఇక షూటింగ్స్ ఉన్నప్పుడు Maheswari హైదరాబాద్ కి వచ్చే సమయంలో తన తల్లి కూడా తోడుగా ఉండడంతో అలా జేడీ చక్రవర్తితో దూరం పెరగడంతో Maheswari అతనితో ఉన్న రిలేషన్ ని కట్ చేసుకుంది. తర్వాత అజిత్ తో కలిసి ఓ మూవీలో చేస్తున్న సమయంలో Maheswari అజిత్ తో ప్రేమలో పడగా ఆ విషయం అతనికి చెప్పాలని అనుకోగా అలా సినిమా షూటింగ్ చివరి రోజు అజిత్ ఆమె దగ్గరికి వచ్చి నీ వర్క్ నాకు బాగా నచ్చింది, ఫ్యూచర్ లో ఎలాంటి హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నువ్వు నాకు చెల్లెలాంటి దానివి అనడంతో అప్పటి వరకు అతని మీద మనసు పారేసుకున్న ఆయన ఆ మాట అనేసరికి తట్టుకోలేకపోయింది. ఇదే విషయాన్ని ఆమె ఇటీవలే జగపతి బాబు హోస్ట్ చేస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా అనే రియాలిటీ షోలో చెప్పుకొచ్చింది. ఆ తర్వాత Maheswari ప్రియరాగాలు, వీరుడు, నవ్వులాట, మా బాలాజీ, నీకోసం ఇలా వరుసగా మరో ఎనిమిది సినిమాల్లో నటించింది. అలా చివరిగా తిరుమల తిరుపతి వెంకటేశ మూవీలో నటించి తెలుగు ఇండస్ట్రీకి దూరమైంది. అయితే Maheswari వడ్డే నవీన్ తో కలిసి మూవీస్ చేసిన సమయంలో వీరిద్దరు రిలేషన్ లో ఉన్నారని వార్తలు వచ్చినప్పటికీ వీరిద్దరూ ఈ విషయం గురించి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే Maheswari మొదట్లో హీరోయిన్ పాత్రలు చేసి పలు అవార్డులు అందుకోగా నీకోసం మూవీ తర్వాత సెకండ్ హీరోయిన్ గా సపోర్టింగ్ రోల్స్ లో చేయాల్సి వచ్చింది. అందుకు కారణం ఆమె చిన్న చిన్న హీరోలతోనే మూవీస్ చేయడంతో ఆమె కెరియర్ డౌన్ అవుతూ వచ్చింది. అయితే Maheswari కి పెళ్లి చేయాలని ఇంట్లో వాళ్ళు ఆంధ్రాకి చెందిన జయకృష్ణ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి సంబంధం తీసుకురాగా పెళ్లి మీద అప్పటికి ఇంట్రెస్ట్ లేని Maheswari ఇంట్లో వాళ్ళ కోసం పెళ్లి చేసుకుని సినిమాలకి దూరమైంది. పెళ్లి తర్వాత ఫ్యాషన్ డిజైనర్ గా చేస్తూ బిజీగా మారింది. తర్వాత Maheswari కి ఒక పాప, బాబు జన్మించగా పిల్లలు స్కూల్ కి వెళ్తున్న సమయంలో తను మళ్లీ ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇవ్వాలని అనుకుంది. అని ఆ సమయంలో ఆమెకి సినిమాల్లో అవకాశాలు రావని తెలిసి My name is Mangatayaru అనే సీరియల్లో నటించగా ఈ సీరియల్ కేవలం ఒక ఏడాది పాటు మాత్రమే జీ తెలుగులో ప్రసారమైంది. తమిళంలో కూడా పలు సీరియల్స్ లో చేసింది. తర్వాత తెలుగు బుల్లితెరపై శ్రీదేవి డ్రామా కంపెనీలో కొన్నాళ్ల పాటు జడ్జిగా కూడా చేసింది. అయితే శ్రీదేవి మరణించిన తర్వాత శ్రీదేవి ఇద్దరు పిల్లలు బాధ్యతల్ని తీసుకుని వారికి ఫ్యాషన్ డిజైనర్ గా ఉంటూ వస్తుంది. అంతేకాకుండా హైదరాబాద్ లో మహే అయ్యప్పన్ అనే పేరుతో ఒక ఫ్యాషన్ డిజైన్ స్టోర్ ని తెరిచి ఆ బాధ్యతల్ని చూసుకుంటూ ఉంది. గతంలో ఓసారి Maheswari అలీతో సరదాగా టాక్ షోలో పాల్గొనగా ఆ సమయంలో ఆమె శ్రీదేవి గురించి కొన్ని విషయాలు చెప్పుకొచ్చింది. శ్రీదేవి తనకి అక్క అవుతుందని అందరూ అనుకుంటున్నారు, కానీ నిజానికి ఆమె నాకు చిన్నమ్మ అవుతుంది. నేనే అక్క అని పిలిచేదాన్ని. దీంతో అలాగే అలవాటైంది. ఇక ఆమె చనిపోయిందని ఇప్పటికీ అనిపించటం లేదని, ఎక్కడో విదేశాల్లో షూటింగుల్లో బిజీగా ఉన్నారనే ఫీలింగే ఉంటుందని, ఆమె లేదంటే ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదని చెప్పుకొచ్చింది. అయితే జేడీ చక్రవర్తితో గులాబీ మూవీలో మేఘాలలో సాంగ్ షూటింగ్ ఉన్నప్పుడు తాము పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నామని తెలిపింది. తనకి బైక్ పై వేగంగా వెళ్లడం అంటే భయమని, పాట షూటింగ్ సమయంలో పొరపాటున బైక్ స్కిడ్ అవడంతో పక్కనే ఉన్న లోయలో జారిపడ్డానని, కొంచెం ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేదని తెలిపింది. ఇటీవలే జయమ్ము నిశ్చయమురా సీనియర్ హీరోయిన్స్ మీనా, సిమ్రాన్తో కలిసి తన గురించి చాలా విషయాలు చెప్పుకొచ్చింది Maheswari. ఇక తనకి మళ్లీ అవకాశాలు వస్తే నటిస్తానని చెప్పుకొచ్చింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి Maheswari గురించి మీ అభిప్రాయం ఏంటి? ఆమె నటించిన మూవీస్ లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి అనేది కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.